సాయిరామ్. మనం చూస్తుంటాం చాలామంది ఇళ్లలో ఒక సాధారణమైనటువంటి ఒక కంప్లైంట్ ఉంటుంది. ఇళ్లలో ఉండి ఉండి పిల్లలకి అనారోగ్య సమస్యలు లేవనెత్తటం, లేకపోతే పెద్దవాళ్ళకి అంతా బాగానే ఉంటారు, పొద్దున్న నుంచి బాగానే ఉంటారు, సాయంత్రం అకస్మాత్తుగా సుస్థి చేస్తుంది. ఇది అనారోగ్య సమస్యలు, తీవ్రమైన అనారోగ్య సమస్యల గురించి నేను చెప్పటం లేదు. ఉండి ఉండి అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు రావటం, వాంతులు విరేచనాలు అవ్వటం, ముఖం వాడిపోవటం, ఇట్లా మళ్ళీ 1-2 రోజుల తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంటి వైద్యం సాధారణంగా చేసుకుంటారు. ఇప్పుడు పిల్లలు గుక్కపెట్టి ఏడుస్తూ ఉండటం, రాత్రులు నిద్రపోకపోవటం, పెద్దవాళ్ళు కూడా నిద్ర పట్టకపోవటం, ఇవన్నీ కూడా ఒక విధమైనటువంటి అకస్మాత్తుగా వచ్చే అనారోగ్య సమస్యలు. ఈ అనారోగ్య సమస్య వస్తుంది, దీనికి తగిన విధంగా ట్రీట్మెంట్ చేసుకుంటే పోతుంది. దీర్ఘకాలం అనారోగ్య సమస్య కంటిన్యూ అవ్వటం అది వేరు. ఈ అనారోగ్య సమస్యలు సాధారణంగా రావటానికి మన పెద్దవాళ్ళు ఏదో గాలి సోకిందేమో, లేకపోతే ఇంకేదైనా ఏదైనా దాటి వచ్చారేమో, దిష్టి తగిలిందేమో, దిష్టి తీయమని చెప్తూ ఉంటారు. అది తీసేయటం ఇదంతా మనకు బాగా తెలిసిన విషయమే. దీంట్లో ఒక వ్యక్తికి దృష్టి తగలటం, ఒక ఇంటికి దృష్టి తగలటం, ఈ రెండు భిన్నమైన విషయాలు. ఒకవేళ ఇంటికి దృష్టి తగిలితే ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ అనారోగ్య సమస్యలు అట్లానే వస్తూ ఉండవచ్చు, లేదా ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉండవచ్చు. సో వ్యక్తికి దృష్టి తగిలినప్పుడు ఆ పర్టికులర్గా ఆ ఒక్క వ్యక్తికి దృష్టి తీసేయటం అది చేస్తూ ఉంటాం. కానీ ఇంటికి దృష్టి తగిలినప్పుడు ఎవరో ఒకరి తర్వాత ఒకరు అనారోగ్య సమస్యలు పడుతున్నప్పుడు ఇంటికి దృష్టి తీసే కార్యక్రమం ఒకటి ఉంటుంది. అదేమిటంటే మనం అమావాస్య రోజు కానీ, కొంచెం అమావాస్యకు ఒక రోజు ముందు ఒక రోజు వెనక అయినా పర్వాలేదు, కొట్టే గుమ్మడికాయలు దొరుకుతాయి, ఎరుపు రంగువి. అవి మన ప్రధాన ద్వారం వద్ద గుమ్మడికాయ కొట్టేసి ద్వారానికి ఇరువైపులా, అంటే గుమ్మడికాయ కొట్టిన తర్వాత రెండు ముక్కలు అయినప్పుడు రైట్ సైడ్ హ్యాండ్లోకి వచ్చిన కుడి చేతికి వచ్చినటువంటి ముక్కని ఎడమ చేతి వైపుకి, ఎడమ చేతిలో వచ్చిన ముక్కని కుడి చేతి వైపుకి ద్వారానికి పెట్టేసి దాని మీద మామూలుగా పసుపు కుంకుమ వేయటం, హారతి బిళ్ళలు వేసి వెలిగించటం, ఇది చేస్తూ ఉండటం వల్ల ఇంటికి తగులుతున్నటువంటి దృష్టి దోషాలు తప్పకుండా తగ్గుముఖం పడతాయి.
ఒకవేళ మన ఇంట్లో ఎవరికో ఒకరికి, ఒకరికి కాకపోతే ఒకరికి అనారోగ్య సమస్య ఇట్లా కంటిన్యూ అవుతున్నట్లయితే అది ఇంటికి తగిలినటువంటి దృష్టి దోషంగా గమనించి ఈ చెప్పిన విధంగా ఇంటికి దృష్టి తీయటం వలన ఈ అనారోగ్య సమస్యలు అన్నవి రావటం తగ్గుతుంది. అయితే ఒకరింట్లో ఎవరికో ఒకరికి ఒక అంటు జ్వరం వచ్చిందనుకోండి, వైరల్ ఫీవర్, వాళ్ళకి తగ్గిన తర్వాత ఇంకొకరికి, వాళ్ళకి తగ్గేక ముందు ఇంకొకరికి, ఇట్లా ఇంట్లో వాళ్ళందరికీ ముగ్గురికో నలుగురికో వస్తూ ఉంటుంది. దీనికి దృష్టికి సంబంధం లేదు. దృష్టి వలన వచ్చే అనారోగ్యం వేరు, వైరల్ ఫీవర్స్ వల్ల వచ్చే అనారోగ్యము వేరు. సో ఈ విధంగా అనారోగ్య కారణం లేకుండా ఊరికే సుస్థి అయిపోవటము, డల్ అయిపోవటం, ముఖం పీక్కుపోవటం, బాగా నీరసంగా ఉండటం, ఇవన్నీ ఆల్ ఆఫ్ సడన్గా వస్తూ ఉంటాయి. ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు అమావాస్య నాడు కానీ ఈ పని చేయండి. ఒకవేళ తీవ్రత ఎక్కువగా ఉంటే అమావాస్య వరకు వేచి చూడకుండా ఎప్పుడైనా సరే సూర్యాస్తమయ సమయం తరువాత, లేదా పొద్దునైతే ఎర్లీ ఇన్ the morning సూర్యోదయం సమయంలో, లేదా సూర్యాస్తమయ సమయంలో ఈ పని మీరు చేయండి. ఒకవేళ ప్రధాన ద్వారానికి ఎదురుగా గేటు ఉన్నట్టయితే రోడ్డు పైన ఆ గేటు దగ్గర చేయాలి. ప్రధాన ద్వారం మామూలుగా ఉన్నట్లయితే ప్రధాన ద్వారం దగ్గర ఈ పని చేసి చూడండి. దీనివల్ల ఇంటికి దృష్టి దోషం కలిగినప్పుడు వచ్చే అనారోగ్య సమస్యలు తప్పకుండా తగ్గుముఖం పడతాయి. చేసి చూడండి. సాయిరాం.